ఇటలీలోని మిలాన్ మాల్పెన్సా ఎయిర్పోర్ట్ నుంచి బోయింగ్ రకానికి చెందిన విమానం టేకాఫ్ అయ్యే క్రమంలో దాని తోక భాగం రన్వేను తాకింది. అలా కొన్ని వందల మీటర్ల దూరం పాటు రన్వేను ఒరుసుకుంటూనే విమానం ముందుకు దూసుకెళ్లింది. ఈ సమయంలో దట్టమైన పొగలొచ్చాయి. నిప్పురవ్వలు కూడా వచ్చినట్లు కొందరు ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. జులై తొమ్మిదిన జరిగిన ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలు ఎయిర్పోర్ట్లోని నిఘా కెమెరాల్లో రికార్డయ్యాయి. అయినప్పటికీ విమానం సురక్షితంగానే గాల్లోకి ఎగిరింది. అనంతరం విమాన పైలట్లు ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ టవర్ను సంప్రదించారు. ఎయిర్పోర్ట్లో తిరిగి అత్యవసర ల్యాండింగ్కు అనుమతి కోరారు. అయితే విమానం నిండా ఇంధనం ఉండటంతో సుమారు గంటా పది నిమిషాల పాటు గాల్లోనే చక్కర్లు కొట్టిన విమానం ఎట్టకేలకు సురక్షితంగా ల్యాండ్ అయింది. ఆ తర్వాత అందులోని ప్రయాణికులు, సిబ్బంది వెంటనే కిందకు దిగారు. వాస్తవానికి ఈ విమానం బ్రెజిల్లోని సావోపోలోకు చేరుకోవాల్సి ఉంది. ఘటనపై National Agency for Flight Safety దర్యాప్తు ప్రారంభించింది. దీనిపై నిపుణులు స్పందిస్తూ ఆ సమయంలో పైలట్లు ఒకవేళ టేకాఫ్ను రద్దు చేసుకుని ఉండి ఉంటే భయంకరమైన పరిణామాలు చోటు చేసుకుని ఉండేవని అభిప్రాయపడ్డారు. వాళ్ళు విమానాన్ని సరిగ్గా నడిపి ఉండేవాళ్లు కాదని ఓ స్థానిక వార్తా సంస్థతో మాట్లాడుతూ చెప్పారు.